Hello friends, welcome back to our channel. ఇండియాలో ప్రయాణికుల సేఫ్టీ పరంగా అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో కార్లను తయారు చేసే కంపెనీ అంటే అందరికీ మొదటగా గుర్తుకు వచ్చే టాటా మోటార్స్ మాత్రమే. టాటా ఆశయాలకు అనుగుణంగా భారతీయ వినియోగదారుల కోసం బడ్జెట్ ధరలో అదిరిపోయే మోడళ్లను విడుదల చేస్తుంది. అధునాతన ఫీచర్స్ కలిగిన కార్లను లాంచ్ చేయగా 2025లో తన సేల్స్ పెంచుకోవాలని చూస్తోంది. దీనిలో భాగంగా తన ప్రసిద్ధ మోడల్ టియాగో అప్డేటెడ్ వెర్షన్ ఎన్ఆర్జీని ఇటీవల విడుదల చేసింది. టాటా టియాగో ఎన్ఆర్జీలో సాధారణ టియాగో కారుతో పోలిస్తే కొత్త ఫీచర్స్ చాలా ఉన్నాయి. పెర్ఫార్మెన్స్ విషయంలో కస్టమర్లను పూర్తిగా సంతృప్తిపరుస్తుందని కంపెనీ తెలిపింది. ఎలాంటి రోడ్లపైనా కూడా సాఫీ ప్రయాణాన్ని ఇస్తోంది. కొత్తగా మంచి కారును కొనుగోలు చేయాలనే ఆలోచనలో ఉన్న వారికి ఇదొక బెస్ట్ ఆప్షన్ అయ్యే అవకాశం ఉంది. టియాగో ఎన్ఆర్జీ వెర్షన్ డిజైన్ను చూసినట్లయితే ఇది ప్రస్తుతం అందుబాటులో ఉన్న టియాగోను పోలి ఉంటుంది. బాడీలో కొన్ని స్వల్ప మార్పులు ఉన్నట్టు తెలుస్తోంది. మందపాటి సిల్వర్ స్కిడ్ ప్లేట్, రీడిజైన్ చేసిన bumper, shark fin antenna, muscular tail గేట్ను కలిగి ఉంది. రెండు స్పోక్ స్టీరింగ్ వీల్పై టాటా లోగో అందించారు. ఎక్స్టీరియర్తో పాటు ఇంటీరియర్ కూడా అందంగా ఉంటుంది. ఇది 5 సీటర్ కారు. చిన్న కుటుంబం గల వినియోగదారులకు అనుకూలంగా ఉంటుంది. సీట్లు లాంగ్ జర్నీ చేయడానికి కంఫర్ట్గా మెత్తగా ఉంటాయి. లోపల క్యాబిన్ కూడా మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఫీచర్స్ బాగా నచ్చుతాయి. ఇది touch screen infotainment system, push start stop button, వెనుక సెన్సార్ వైపర్లు, Android Auto, Apple CarPlay, keyless entry మొదలైనవి ఇందులో కలిగి ఉంటుంది. సాధారణంగా టాటా మోటార్స్ నుంచి విడుదలయ్యే కారు అత్యంత కఠిన బాడీతో తయారవుతుంది. ప్రమాదాల సమయంలో టాటా కార్ల లోపల కూర్చున్న వారికి ఎటువంటి గాయాలు కాకుండా రక్షిస్తాయి. అలాంటి ప్రమాణాలు అందించారు. డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, ABS antilock brake system, electronic brake force distribution, electronic stability control మొదలగునవి ఉన్నాయి. టాటా టియాగో ఎన్ఆర్జీ హ్యాచ్ బ్యాక్ దేశీయ మార్కెట్లో మధ్యతరగతి కస్టమర్లు కొనగలిగేలా అందుబాటు ధరలోనే లభిస్తోంది. పెట్రోల్ మాన్యువల్ ఆప్షన్ ధర 7.2 లక్షలు, ఆటోమేటిక్ ధర 7.5, 7.75 లక్షలు. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు. అదే సిఎన్జి వేరియంట్ల ధరలు 8.2 లక్షల నుంచి మొదలై 8.75 లక్షల మధ్య ఉంటుంది. తక్కువ ధరలో కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఎలక్ట్రిక్ కార్ల వినియోగం వేగంగా పెరుగుతోంది. పెట్రోల్, డీజిల్ ఆదా చేసుకోవడంతో పాటు పొల్యూషన్ లేకుండా నడపడం కూడా ఈజీగా ఉండటంతో అందరూ ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే వాహన రంగంలో తనకంటూ ప్రత్యేక బ్రాండ్ క్రియేట్ చేసుకున్న టాటా Motors Tata Nano electric vehicle త్వరలోనే ఇండియన్ మార్కెట్లోకి రాబోతున్నట్లుగా సమాచారం. ఈ క్రమంలో కేవలం 2.5 లక్షల నుంచి 8 లక్షల మధ్య బేసిక్ ధరతో టాటా నానో ఎలక్ట్రిక్ వెహికల్ మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ అవుతున్నట్లు సమాచారం. టాటా నానో ఈవీ 17 kWh battery ప్యాక్తో వస్తున్నట్టు తెలుస్తోంది. ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 312 కిలోమీటర్ల వరకు ట్రావెల్ చేయొచ్చని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.